హాయ్ అండి అందరికీ గుడ్ ఆఫ్టర్నూన్. టైం వచ్చేసి ఇప్పుడైతే ఫోర్ అవుతుంది. నేనైతే ఇప్పుడు ఇంటికి అయితే వెళ్ళేసి వచ్చాను. అండ్ ఈరోజు అయితే ఏంటక్క ఈరోజు వీడియో పెట్టేసావు కదా మళ్ళీ ఏంటి అనుకుంటున్నారా? ఈరోజు మార్నింగ్ అంటే ఆఫ్టర్నూన్ ఒక వీడియో పెట్టాను కదా టూ ఓ క్లాక్కి, అదైతే నేను చూసుకోలేదండి. చూసుకోకుండా డబుల్ వాయిస్ వచ్చేసింది. ఇంకా మ్యూట్లో పెడదామని చెప్పేసి అనుకున్నాను, కానీ మ్యూట్లో పెడితే మరీ ఘోరంగా ఉంటుంది. ఒక వన్ మినిట్ వన్ మినిట్ కూడా ఉండలేదు, ఒక ఫిఫ్టీన్ ట్వంటీ సెకండ్స్ అయితే కొంచెం డిస్టర్బెన్స్ అయితే ఉంది. కొంచెం అందరు అర్థం చేసుకొని అయితే ఆ వీడియో అయితే చూడండి. దాంట్లో మంచి మంచి పాయింట్స్ అయితే చెప్పాను, కానీ కరెక్ట్గా ఆ పాయింట్స్ అయితే మిస్ అయిపోయినాయి కొన్ని. అంటే డబుల్ వాయిస్ రావడం వల్ల కూడా ఎవరికైనా ఇంట్రెస్ట్ అనిపించదు. కొంచెం స్కిప్ చేసేసేయండి. స్కిప్ చేసేసి నెక్స్ట్ చెప్పే టిప్స్ అయితే వినండి, మీకు బాగా యూస్ఫుల్గా ఉంటాయి. అయితే ఈరోజు ఒక సిస్టర్ అయితే ఒక కామెంట్ అయితే చేశారు. నేను చెప్పాను కదా, మీరు కామెంట్స్లో ఏ ఏదైనా డౌట్ అడిగారు అనుకోండి, ఆ కామెంట్స్ గురించి నేను ఖచ్చితంగా వీడియో చేస్తాను అని చెప్పేసి మీకు ఒక ఏమంటారు హామీ అయితే ఇచ్చేసాను కదా. అందుకని ఇంకా రేపు దాకా ఎందుకు, అలాగే ఈరోజు వీడియో కొంచెం చూసుకోకుండా పోస్ట్ చేశాను, అది దాని గురించి చెప్పొచ్చు. అలాగే సిస్టర్ ఈరోజు అడిగిన ఒక డౌట్ గురించి కూడా, కామెంట్స్ అడిగిన డౌట్ కూడా క్లియర్ చేయొచ్చు అని చెప్పేసి ఇంకా ఈరోజు వీడియో చేస్తున్నాను. ఇప్పుడు ఏంటంటే సిస్టర్ ఏమడిగారంటే, నడుము లూజుని బట్టి మనము ఇలా లేయర్స్ ఫ్రాక్స్కి శారీలో క్లాత్ ఎలా తీసుకోవాలక్క అని చెప్పేసి కామెంట్ చేశారు. నేను ఆల్రెడీ ఆ సిస్టర్కి కామెంట్ రూపంలో అంటే రిప్లై ఇచ్చాను కామెంట్స్లో, కానీ ఇలాగే ఇంకెవరికైనా డౌట్ వచ్చి ఉంటుంది, లేదా ఆ సిస్టర్కి మనం రిప్లై ఇచ్చిన దాంట్లో అర్థమై ఉండకపోవచ్చు అని చెప్పేసి ఈ వీడియోలో క్లియర్గా చెప్తాము అని చెప్పేసి అయితే వీడియో చేస్తున్నాను అనమాట. ఇలా మీరు అడిగిన ప్రతి ఒక్క కామెంట్స్కి నేను రిప్లై అనేది ఇస్తాను. అది వీడియో రూపంలో అయినా లేదా కామెంట్కి రిప్లై అయినా ఇస్తాను అనమాట. ఒకవేళ మీకు రిప్లై ఇచ్చిన అర్థం కాలేదు అంటే కూడా నేను వీడియో రూపంలో చెప్పండి అన్న కూడా చెప్తాను. ఇంతకీ ఏంటంటే ఆ సిస్టర్ అడిగింది ఏంటంటే, ఆల్రెడీ మన దగ్గర ఇప్పుడు ఫ్రాక్ ఉంది కాబట్టి నేను ఎగ్జాంపుల్ చూపిస్తున్నాను. ఇప్పుడు మనకి నడుము లూజ్ అనేది చూసుకుంటాం కదా, నడుము లూజ్ ఎంత ఉంటుంది, ఇప్పుడు దీనికి ఎగ్జాంపుల్ ఎంత ఉందో దీన్ని బట్టి చెప్తున్నాం. ఇక్కడ నడుము లూజ్ ఎంత ఉందో చూసుకున్నాము. నాకు దీంట్లో ఎక్కువ క్లాత్ లేదు, వీళ్ళు ఏంటంటే త్రీ మీటర్స్ మాత్రమే ఇచ్చారు కాబట్టి దాంట్లో అడ్జస్ట్ చేశాను. కానీ మనకి ఓవరాల్గా ఒక ఫుల్ శారీ ఇచ్చి ఇలా లేయర్స్ కుట్టమంటే మాత్రం నేను చెప్పినట్టు తీసుకోను. ఎలా అంటే ఇప్పుడు ఇది సెవెంటీన్ ఉంది, ఓకేనా, సెవెంటీన్ ఇంచెస్ ఉంది. ఈ సెవెంటీన్కి మనం ఏం చేస్తామంటే ఇంకా సెవెంటీన్ యాడ్ చేసుకోవాలి ఫస్ట్ లేయర్కి. మనకి నడుము దగ్గర నుండి కిందికి లేయర్కి ఆ ఎక్స్ట్రా కూడా అవసరం లేదు మనకి. ఇప్పుడు మనకి సెవెంటీన్ వచ్చింది, దానికి ఇంకొక సెవెంటీన్ యాడ్ చేసుకోండి. ఎంత వస్తుంది మొత్తం? Thirty four. ఓకేనా? ఇలా థర్టీ ఫోర్ తీసుకోండి. కింది లేయర్ ఉంటుంది కదా, ఈ కింది లేయర్ కూడా మనము ఇప్పుడు పైన లేయర్కి సెవెంటీన్ తీసుకున్నాం. అంటే ఫస్ట్ సెవెంటీన్ ఉంది కదా ఇది, దీనికి సెవెంటీన్కి ఎంత తీసుకున్నాం మనం? థర్టీ ఫోర్ తీసుకున్నాం కదా. థర్టీ ఫోర్ని డబల్ చేయండి, అంటే మనకి ఎంత? సిక్స్టీ ఫోర్ తీసుకోవాలి. ఓకేనా? సిక్స్టీ ఫోర్ తీసుకోవాలి. సిక్స్టీ ఫోర్ తీసుకున్న తర్వాత దాన్ని మనం కుచ్చులాగా కన్వర్ట్ చేసేసుకోవాలి. అలాగే ఇంకొక థర్డ్ లేయర్కి ఏం చేయాలంటే, మనకి ఎక్కువ క్లాత్ ఉందనుకోండి డబుల్ కలుపుకోవచ్చు. ఓకేనా? సిక్స్టీ ఫోర్కి సిక్స్టీ ఫోర్ యాడ్ చేసుకోవచ్చు. కానీ మన దగ్గర ఎక్కువ క్లాత్ లేదు అనుకుంటే శారీలో కూడా మనకి ఫ్రిల్స్కి సరిపడినంత క్లాత్ ఒక్కొక్కసారి అడ్జస్ట్ అవ్వాలి అవ్వదనమాట. ఒకవేళ మీ దగ్గర ఉంటే థర్టీ ఫోర్కి థర్టీ ఫోర్ కలిపితే సిక్స్టీ ఫోర్ అవుతుంది. సిక్స్టీ ఫోర్కి ఇంకా సిక్స్టీ ఫోర్ కలపచ్చు. లేదు అంటే థర్టీ ఫోర్ కలిపినా సరిపోతుంది అనమాట. అర్థమైందా? మళ్ళీ ఒకసారి చెప్తాను, మీకు క్లియర్గా అర్థమైందా లేదు. ఇప్పుడు ఇక్కడ నడుం దగ్గర సెవెంటీన్ ఉంది. ఈ సెవెంటీన్కి ఇంకొక సెవెంటీన్ కలిపి పైన లేయర్ తీసుకోండి. ఓకేనా? మళ్ళీ ఇంకొక లేయర్ ఉంటుంది కదా, ఇది మిడిల్ లేయర్, ఇది వచ్చేసి థర్టీ ఫోర్ తీసుకున్నాం. సెవెంటీన్కి సెవెంటీన్ కలిపితే థర్టీ ఫోర్ అయింది. మళ్ళీ ఈ కింది లేయర్ దగ్గర థర్టీ ఫోర్కి థర్టీ ఫోర్ కలపండి. ఓకేనా? థర్టీ ఫోర్కి థర్టీ ఫోర్ కలపండి, ఎంత వస్తుంది? సిక్స్టీ ఎయిట్ వస్తుంది. సిక్స్టీ ఎయిట్ వస్తే ఈ కింది లేయర్ దానికి మళ్ళీ మనం ఎంత కలపాలి అంటే, ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఎక్కువ ఉంటే ఇంకా ఎక్కువ కలపచ్చు, లేదు అంటే ఈ సిక్స్టీ ఎయిట్కి థర్టీ ఫోర్ ఇంచెస్ కలపండి. ఓకేనా? థర్టీ ఫోర్ ఇంచెస్ కలిపితే మీకు ఈ కింది లేయర్ అనేది వస్తుంది. లేదు మన దగ్గర ఇంకెక్కువ క్లాత్ ఉంది అనుకుంటే ఇంకొంచెం ఎక్కువ యాడ్ చేసుకోవచ్చు. కానీ మనం తీసుకునే విధానం అయితే ఫస్ట్ నడుము లూజ్ కింద తీసుకుంటాము, దాన్ని డబల్ చేయాలి. దాని కింది లేయర్ని కూడా డబల్ చేసిన దానికి మళ్ళీ డబల్ చేయాలి. ఓకేనా? డబల్ చేసిన దానికి మళ్ళీ డబల్ చేయాలి. మళ్ళీ మూడో లేయర్కి ఒకవేళ మీ దగ్గర క్లాత్ ఉంటే డబల్కి డబల్ చేయాలి. లేదు అంటే మనము మధ్య లేయర్కి డబల్ చేస్తాం కదా, అది ఎంత ఉంటుందో దాన్ని కలిపితే సరిపోతుంది. అలా చేసుకుంటే మనకి లేయర్స్కి సరిపోతుంది అనమాట. ఓకేనా? ఇదైతే ఓన్లీ త్రీ మీటర్స్లో మనము స్టిచ్ చేసాము. ఇది ఏంటంటే లైట్గా చిన్న చిన్న ఫ్రిల్స్ పెట్టేసి కుట్టమన్నారు కాబట్టి మనకి ఇది త్రీ మీటర్స్లో అయిపోయింది. శారీలో ఇంకా బాగా వస్తుంది. ఇది కాటన్ నైటీ క్లాత్ అనమాట. ఇది కాటన్ది నైటీ క్లాత్ అని ఇలా స్టిచ్ చేయమన్నారు. ఇదిగోండి ఇలా ఎలాస్టిక్ పెట్టేసి హ్యాండ్స్ పైన కూడా పఫ్ వస్తుంది. ఇది ఇప్పుడు దాకా నేను బ్యాక్ చూపించాను, ఇది వచ్చేసి ఫ్రంట్ ఈ టైప్లో స్టిచ్ చేయమన్నారండి. అయితే నేనే అనుకుంటున్నాను మీకు.
ఓకేనా? మీకు అంటే రిప్లై ఇచ్చాను కానీ అర్థమైంది లేదని చెప్పేసి మళ్ళీ ఇలా క్లియర్గా మళ్ళీ వీడియో రూపంలో చేస్తున్నాను. అలాగే ఇంకొక చిన్న విషయం చెప్పాలి అనుకుంటున్నాను. నేను దీంతో పాటు ఇంకొక ఫ్రాక్ కూడా కుట్టానండి. అది మీకు ఆల్రెడీ నేను దీంట్లో పెట్టేస్తాను చూడండి. చిన్న క్లిప్ అయితే షూట్ చేశాను, ఆ క్లిప్ దీంట్లో యాడ్ చేస్తాను లాస్ట్ వరకు. ఒక సారీ అయితే చూపించాను కదా, అదైతే నేను అక్కడ హ్యాంగ్ చేసింది. ఒకవేళ వీలైతే నేను బ్యాక్ నుండి చూపిస్తాను. అండ్ ఇప్పుడు ఒక టాప్ కూడా కుట్టేశాను, ప్యాంటు బాటమ్ కూడా. ఈరోజు కస్టమర్స్కి ఇవ్వాల్సినవన్నీ కంప్లీట్ చేశాను. అయితే ఇంకా కుట్టాల్సినవి ఉన్నాయి, కానీ చిన్న వీడియో అయితే తీద్దామని చెప్పేసి అయితే కూర్చున్నాను అనమాట. ఇంకా శారీస్ అయితే కొన్ని ఫాల్స్ ఉన్నాయి, అవి ఇప్పుడు ఇచ్చేసేయాలి. ఇప్పుడైతే బ్లౌజులు అయితే స్టిచ్ చేయాలి. ఆ బ్లౌజులు అయితే కటింగ్ చేయలేదు, కటింగ్ చేస్తే అయిపోయినాయి, కటింగ్ చేయాలి. ఇప్పుడైతే ఒక కస్టమర్ అయితే ఫోన్ చేశారనమాట, అక్క నాకు సండే వరకు ఒక బ్లౌజ్ అయితే కావాలి, బ్లౌజ్ ప్లస్ శారీ కూడా ఫాలో కావాలి అని చెప్పేసి అడిగేసి మరీ వెళ్ళారనమాట. అంటే ఫోన్లో అడిగినా కూడా నేను ఉన్నాయని చెప్తానేమో అని చెప్పేసి తను డైరెక్ట్గా వచ్చి అడిగింది. అంటే బయట నుండి ఎక్కడో వెళ్ళే బయటకి వెళ్ళారంట, ఇంకా వచ్చేసి అడిగి సరే తీసుకురండి అని చెప్పాను. ఎందుకంటే రెగ్యులర్ కస్టమర్ అనమాట మనకి. ఇంకా రెగ్యులర్ కస్టమర్స్ అర్జెంటుగా ఉన్నప్పుడు మనమే కుట్టాలి, ఎందుకంటే అనమాట అంటే మనం చూసుకుని కుట్టాలి. వాళ్ళు వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళరు, అయినా తను వేరే వాళ్ళ దగ్గరికి వెళ్ళదు. కొంచెం నన్ను రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది కుట్టే వరకు, కానీ వేరే వాళ్ళ దగ్గరికి అయితే అసలు వెళ్ళదనమాట. కుట్టండి అక్క కుట్టండి అక్క అని చెప్పేసి రిక్వెస్ట్ చేస్తూ ఉంటుంది. అలానే ఇప్పుడు నేను రిక్వెస్ట్ చేసింది, సరే అని చెప్పేసి అన్నాను. కానీ తను ఎప్పుడు వచ్చినా కూడా అర్జెంటే అంటాను అనమాట. టైం ఇచ్చి కుట్టించడం అంటే కొంచెం రేర్గా అనమాట. ఎప్పుడైనా కూడా రేపే కావాలి అని ఇప్పుడే వచ్చి అడిగేసి వెళ్తుంది. ఖచ్చితంగా ముందు వచ్చి అడుగుతుంది, మళ్ళీ వెంటనే సడన్గా తీసుకొచ్చి ఇచ్చి రేపు కావాలి నాకు అని చెప్పేసి అన్నదు. ఫస్ట్ అడిగేసి వెళ్తుంది, లేదా ఫోన్ అయినా చేస్తుంది, నాకు రేపు ఇస్తారా ఎల్లుండి ఇస్తారా నేను తీసుకొస్తాను అని చెప్పేసి. అలాంటి కస్టమర్స్ కూడా ఉన్నారనమాట. ఫ్రాక్స్ అయితే ఇంకా ఉన్నాయండి కుట్టేటివి, కానీ ఒకటి వైట్ శారీ ఉంది కదా ఇలాంటి, అది కూడా ఒక ఫ్రాక్ అయితే కుట్టేది ఉంది ఇద్దరికి, మామ్ అండ్ డాటర్ డ్రెస్సెస్. కానీ ఎప్పుడు కుట్టాలో ఏమో, ఎల్లుండి పండగ కదా, వీలైతే రేపు అయితే కుట్టేసేయాలి, రేపు సాటర్డే కాబట్టి వాళ్ళకైతే ఫెస్టివల్కి ఇస్తా అని చెప్పిన. మన టైలరింగ్ ఛానల్ చూసే వాళ్ళకి నేను ఆల్రెడీ చెప్పాను అనమాట, టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయాలా అని చెప్పేసి. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఎవరికైనా ఉంటే టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేయమంటే నా మెథడ్లో నేను నాకు టేపు టేపు కొలతలతోనే వచ్చు, అలాగే సైజ్ బ్లౌజ్తో కట్ చేయడము తెలుసు, తర్వాత మెజర్మెంట్స్తోని బాడీ మెజర్మెంట్స్తోని కటింగ్ చేసే విధానం తెలుసు. అంటే మన దగ్గర ఎలాంటి బ్లౌజ్ లేకపోయినా కటింగ్ చేయడానికి వస్తుంది. ఒక చెస్ట్ బ్లౌజ్ ఒకటి తెలిసినా కూడా నేను బ్లౌజ్ కటింగ్ అనేది చేస్తాను. అలాగే ఒక మీకు ఎలాంటి వీడియోస్ కావాలి అన్నా కూడా ఇప్పుడు టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దామని చెప్పేసి అయితే అనుకుంటున్నాను నేను. అది టైలరింగ్ ఛానల్లో చేయాలా లేదు ఈ ఛానల్లో చేయాలా అనేది నాకు టైలరింగ్ ఛానల్లో చేస్తాను, ఎందుకంటే ఇది ఎట్లాగో బ్లాగ్స్ ఛానల్ కదా. ఒకవేళ మీకు ఇంట్రెస్ట్ ఉంటే, మీరు ఈ ఛానల్ చూసే వాళ్ళు ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే టైలరింగ్ ఛానల్లో క్లాసెస్ అనేది చేయండి అక్క అని చెప్పేసి కామెంట్ చేయండి. ఖచ్చితంగా టైలరింగ్ క్లాస్ కూడా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. ఇది ఇప్పటి నుండి కాదంటే నేను చాలా రోజుల నుండి అనుకుంటున్నాను టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేద్దామని. కానీ మనకి స్టిచ్చింగ్ చేసేది ఉంటుంది కాబట్టి నాకు సెట్ అవుతుందో లేదో, మళ్ళీ మధ్యలో ఆపేస్తే బాగుండదు అని చెప్పేసి అనుకుంటున్నాను. కానీ ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా ఎక్కువ మంది ఎవరైనా కావాలి టైలరింగ్ క్లాసెస్ చెప్పండి అక్క అని చెప్పేసి అంటే ఖచ్చితంగా స్టార్ట్ చేస్తాను అది టైలరింగ్ ఛానల్లో. అయితే ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం ఖచ్చితంగా క్లాసెస్ చెప్పండి అక్క అని చెప్పేసి మెసేజ్ చేయండి. అలాగే టైలరింగ్ ఒకవేళ టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేశాను అనుకోండి, టైలరింగ్ క్లాసెస్ స్టార్ట్ చేసిన తర్వాత నేను చేస్తే టైలరింగ్ ఛానల్లో దాంట్లో నేను కొన్ని గివ్ అవే అయితే చేస్తాను చేద్దామని అనుకుంటున్నాను. అంటే ఎవరైతే కష్టపడి టైలరింగ్ నేర్చుకుంటారో మన వీడియోస్ చూసి వాళ్ళు మనకి ఫొటోస్ అట్లా పంపిస్తూ ఉంటారు కదా, అలా పంపించడం వల్ల లేదు వాళ్ళు వేసుకొని చూసిన తర్వాత మన మెథడ్ వాళ్ళకి కరెక్ట్గా సెట్ అయిందనుకోండి, అలా కుట్టారు అనుకోండి, వాళ్ళకైతే నేను వాళ్ళ ఎంతమంది అయితే అలా కుట్టగలుగుతారో అంతమందిలో ఒకరికి గివ్ అవే అయితే ఇస్తాను. అలా కూడా ప్లాన్ చేద్దాం అనుకుంటున్నాను. ముందుగా అయితే చెప్తున్నాను ఈ ఛానల్లో, ఆ ఛానల్లో పెట్టాలి అనుకుంటున్నాను క్లాసెస్. అయితే ఏప్రిల్ ఫస్ట్ నుండి పెట్టాలి అనుకున్నాను, కానీ నాకు కమెంట్స్లో మీరు రిప్లై ఇస్తే ఖచ్చితంగా స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాను. మరి ఏప్రిల్ ఫస్ట్ ఉందా లేదు ఏప్రిల్ టెన్త్ నుండా అనేది డిసైడ్ చేస్తాను మీరు పెట్టే కామెంట్స్ని బట్టి. అలా చేద్దాము అనుకుంటున్నాను. మరి మీ ఒపీనియన్ అనేది చెప్పండి. టైలరింగ్ క్లాస్లో కూడా మీరు ఏ కటింగ్ ఏ కన్ ఏ కటింగ్ కావాలి అన్నా కూడా పెడతాను. అంటే ఓన్లీ టేప్తో టేప్ కొలతలు మాత్రమే చెప్పండి అక్క అంటే కూడా చెప్తాను. అంటే ఫార్ములాస్ ఉంటాయి కదా, టేప్ కొలతలు కానీ ఫార్ములా బేస్ అట్లా కటింగ్ అనేది చెప్తాను. లేదు బాడీ మెజర్మెంట్తో కూడా మనకి ఫార్ములాస్ యూజ్ చేసుకోవచ్చు, అలా అయినా చెప్తాను. లేదు సైజ్ బ్లౌజ్ కానీ ఫస్ట్ స్టార్టింగ్ స్టేజ్లో ఉన్న వాళ్ళకి అర్థం కావాలి అంటే మెయిన్గా మనం సైజ్ బ్లౌజ్ మనం కటింగ్ అనేది చూపించాలి ఖచ్చితంగా. అలా కావాలి అన్నా కూడా అలా కూడా చేస్తాను.
అలాగే మీరు బిగినర్సా, అంటే టైలరింగ్ నేర్చుకోవడంలో బిగినర్సా, లేదు ఆల్రెడీ స్టిచ్చింగ్ చేస్తున్నారా, కొన్ని డౌట్స్ ఉన్నాయా, అలా మీరు అది కూడా మెన్షన్ చేసి కమెంట్స్లో చెప్పండి. దాన్ని బట్టి బిగినర్స్ ఎంతమంది ఉన్నారు, లేదా ఆల్రెడీ స్టిచ్ చేసే వాళ్ళు మన ఛానల్లో డౌట్స్ ఉన్న వాళ్ళు ఎంతమంది ఉన్నారు అనేది చూసుకొని నేను వాళ్ళకి సంబంధించిన క్లాసెస్ అయితే స్టార్ట్ చేస్తాను. అలాగే కొంచెం టైం సెట్ అవ్వట్లేదని నేను స్టార్ట్ చేయట్లేదు, లేదంటే టైలరింగ్ క్లాస్ పెట్టుకొని కూడా స్టార్ట్ చేద్దామని నాకు చాలా రోజులు నుండి అనుకుంటున్నాను, కానీ కుదరట్లేదు. ఇప్పటికైనా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది కూడా మీ చేతుల్లోనే ఉంది. ఎక్కువ మంది చేస్తేనే ట్రై చేస్తాను, ఎందుకంటే నా టైం వేస్ట్ చేసుకొని నేను ఆ క్లాసెస్కి టైం ఎక్కువ వేస్ట్ చేస్తాను అనుకోండి, నాకు స్టిచ్చింగ్ చేసే టైం అనేది వేస్ట్ అయిపోయి కస్టమర్స్కి దగ్గర నా బ్యాడ్ నేమ్ వస్తుంది. అందుకని ఎక్కువ మంది కావాలి అంటే మీకు యూస్ఫుల్గా ఉంది అనుకుంటే స్టార్ట్ చేద్దాం, అంటే ఎక్కువ మంది అడిగితే. లేదు అంటే ఓకే నాకు స్టిచ్చింగే బెస్ట్ అనమాట. ఓకేనా, అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది మీ ఒపీనియన్ మీదనే ఆధారపడింది. అలాగే ఇదే అనమాట దీని గురించి చెప్దాం అనుకున్నాను. వెంటనే ఫాస్ట్గా వీడియో పెట్టాం వెంటనే రేపటి అంటే ఈ టూ డేస్లో, టూ డేస్ కూడా కాదు, ఈరోజు twenty eight twenty nine thirty లోపు అయితే మీరు అంటే ఉగాది లోపు మీ అందరు ఒపీనియన్ అనేది చెప్పండి. నేను వీలైతే ఫస్ట్ నుండి అట్లా ట్రై చేద్దాం అనుకుంటున్నాను టైలరింగ్ క్లాసెస్. బిగినర్స్ ఉంటే మాత్రం బిగినర్ స్టార్ట్ ఎలా చేయాలనేది కూడా చెప్తాను. బిగినర్స్కి అయితే పేపర్ కటింగ్తో బుక్స్లు ఎలా వేయాలి, కాజాలు ఎలా వేయాలి, ప్రతి ఒక్కటి చూపిస్తాను. ఓకేనా, ప్రతి ఒక్కటి చూపిస్తాను మీకు. స్టార్టింగ్లో ఎలా అయితే మీరు స్టెప్ బై స్టెప్ టైలరింగ్ నేర్చుకోవాలో అలా స్టార్టింగ్ నుండి నేను నేర్పిస్తాను. బిగినర్స్ అయితే ఖచ్చితంగా బిగినర్స్ యొక్క మేము మాకు ఫస్ట్ నుండి కావాలి అనేది కూడా కమెంట్ చేయండి. ఓకేనా. అలా ఎవరైతే పట్టుదలగా మన ఛానల్ చూసి వీడియోస్ అంటే కటింగ్ నేర్చుకుంటారో వాళ్ళకైతే తప్పకుండా గివ్ అవే రూపంలో కూడా చేద్దాం. అలాగే వాళ్ళు ఫ్రాక్స్ స్టిచ్ చేయాలన్నా కూడా చెప్పాను కదా, గివ్ అవే అయితే కట్ సారీస్ అట్లాంటివి కూడా నేను ఇస్తాను, వాళ్ళకి హెల్ప్ అవుతుంది. అంటే ఫ్రాక్స్ డిజైన్ చేసుకోవడానికి నేను క్లాత్ కూడా పంపిస్తాను, వాళ్ళు ఫ్రాక్స్ కూడా డిజైన్ చేసుకోవచ్చు. ఓకేనా. అలా మంచి అనుకుంటున్నాను కొన్ని కొన్ని ఇలాంటివి మీ అందరికీ యూస్ఫుల్గా ఉంటాయి కదా అని చెప్పేసి. మీరేమంటారు అనేది కూడా కమెంట్ చేయండి. అంటే గివ్ అవేలో సారీస్ లేదంటే ఇలా కట్ సారీస్ అలాంటివి ఇచ్చేద్దాం. ఎందుకంటే మనకి టైలరింగ్ నేర్చుకున్న వాళ్ళకి మెయిన్గా మనకి క్లాతులు ఉండవు అనమాట కుక్కర్కి. అలాంటి వాళ్ళకి మనం కూడా కొన్ని కొన్ని హెల్ప్ అవుతాయి అనమాట. ఇలాంటి క్లాతులు పంపించడం వల్ల వాళ్ళకి హెల్ప్ అవుతాయి. అలా ట్రై చేద్దాం అనుకుంటున్నాను. అది గివ్ అవే రూపంలో ఇద్దాం అనుకుంటున్నాను. అందరికీ అంటే ఇవ్వలేము కదా, అందుకని.
ఖచ్చితంగా నేర్చుకునే వాళ్ళకి, ఇంట్రెస్ట్ ఉండే వాళ్ళకి మాత్రం ఖచ్చితంగా నా వంతు హెల్ప్ అయితే నేను చేస్తాను. ఇది ఒకటైతే గుర్తుపెట్టుకోండి. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే, టైలరింగ్ నేర్చుకోవాలనే ఉద్దేశం ఉంటే మీరు ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. పేపర్ కటింగ్తో పాటు స్టార్టింగ్ స్టేజ్ మీద నేను నేర్పిస్తాను. కానీ మీరు బిగినర్స్ లేదా ఆల్రెడీ వచ్చిన వాళ్ళు ఉండి కొన్ని డౌట్స్ ఉన్నాయి అన్న వాళ్ళు, అలా మీరు ప్రతి ఒక్కటి మెన్షన్ చేసి చెప్పండి. ఎక్కువ మంది ఏది అడుగుతారో అది స్టార్ట్ చేద్దాం ఫస్ట్. తర్వాత నెక్స్ట్ తక్కువ కామెంట్ అంటే తక్కువ ఏ దేని గురించి అయితే కామెంట్స్ వచ్చాయో అది నెక్స్ట్. లేదు మొత్తానికి కామెంట్స్ మాకు వద్దులేండి అనుకుంటే ఓకే, లైట్ తీసుకుంటారు. ఓకే, నా టైం వేస్ట్ అవ్వద్దు, మీకు టైం వేస్ట్ ఉంది కూడా, అలా అనమాట. ఓకేనా ఫ్రెండ్స్? అండ్ నాతో పాటు మీరు కూడా టైలరింగ్ నేర్చుకొని హ్యాపీగా మీ ఇంట్లో వాళ్ళ మీ బ్లౌజులు కుట్టుకొని మీరు ఎంత కొంత మనీ అనేది సేవ్ చేసుకోవచ్చు అనేది నా ఒపీనియన్ అనమాట. అందుకని ఇప్పుడున్న జనరేషన్లో ఎలా ఉందంటే మనకి శారీకి ఎంత కష్టపడుతున్నామో బ్లౌజ్ స్టిచ్చింగ్కి, శారీ ఫాల్కి కూడా, అంటే శారీ ఫాలు బ్లౌజ్కి కూడా అంతే, అంతకంటే ఎక్కువ అమౌంట్ అయితే అవుతున్నాయి అనమాట. ఎందుకంటే మనకి షాప్ దగ్గరికి వచ్చిన వాళ్ళు చాలా మంది చెప్తూ ఉంటారనమాట ఇదే మాట. నిజానికి అదే జరుగుతుంది. ఎందుకంటే మనం బ్లౌజ్ కుట్టిన దానికి రే శారీ కాస్ట్కు ఇంచుమించు దగ్గర దగ్గరగానే ఉంటుంది. ఇంకా అంతకు మించి తీసుకుంటున్నాం అనమాట మనము. కాబట్టి మీరు నేర్చుకోండి. మీ మీ బ్లౌజ్ మీరు కుట్టుకున్నా కూడా మీకు ఎంతో కొంత మనీ అయితే వెనకపడినట్టే కదా, లాస్ అవ్వకుండా. అలా మీరు ట్రై చేయండి. ఓకేనా? వీడియోస్ తప్పకుండా లైక్ చేయండి. ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా కూడా ఖచ్చితంగా కామెంట్స్ అయితే చేయండి. నేను ఆ కామెంట్స్ని చదివి మళ్ళీ మీకు వెంటనే కాకపోయినా వీడియోస్ రూపంలో అయితే వీడియోస్ రూపంలో, లేదంటే రిప్లై రిప్లై అయితే ఖచ్చితంగా ఇస్తాను నేను ఎవరికైనా కూడా. ఓకేనా ఫ్రెండ్స్? బాయ్. మరి.